విశ్వకర్మ వడ్రంగి పనివారాల సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కార్పెంటర్ల కార్తీక వన సమారాధన అత్యంత వైభవంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం మధురపూడి ఎయిర్పోర్ట్స్ దగ్గర అడ్డాల వారి గార్డెన్స్ కొల్లూరి గోపాలకృష్ణ తోటనందు కార్పెంటర్ల వన సమారాధన విశ్వకర్మ వడ్రంగి పనివారాల సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన అత్యంత వైభవంగా నిర్వహించారు. వన సమారాధన వ్యవస్థాపకులు పమిడిపల్లి కోటేశ్వరరావు, ఈశ్వరి దంపతుల చేత ఉసిరి చెట్టుకు పూజ చేశారు. లాస్యప్రియ కూచిపూడి నృత్య నికేతన్ డాక్టర్ మేడిది నాగేశ్వరరావు శిష్య బృందంచే కూచిపూడి నృత్యం, జానపద నృత్య ప్రదర్శన కార్యక్రమం జరిగింది. మహిళలకు, పిల్లలకు ఆటలు పాటలు పోటీలు నిర్వహించారు. వనభోజన మహోత్సవం జరిగింది. లక్కీ డ్రా బహుమతి ప్రదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దేవగుప్త శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు బిట్టికొండ భాస్కర్రావు, గౌరవ సలహాదారులు Kommuju Radhakrishna, Guntamukkala Prabhakar, general secretary Pilyanam Veerababu, committee incharge Nakka Ramesh తదితరులు పాల్గొన్నారు.
చిన్న అయితే భోజనం చేస్తున్నారు. ఎక్కడున్నా సరే ఒక్కసారి వేదిక దగ్గరికి రావాలి, ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలంట. ప్రెస్ వారు వచ్చారు, త్వరగా. కమిటీ సభ్యులందరూ కూడా గౌరవ అధ్యక్షులు, గౌరవ సలహాదారులు,
యూనియన్ కమిటీ సభ్యులు పమిడిమిల్లి కోటేశ్వరరావు గారు, బీటికొండ భాస్కర్రావు గారు, ప్రభాకర్రావు గారు, కొమ్మోజు రాధా.
అలాగే ఈ సత్కరించడానికి మేడం గారిని పైకి రావాలి సార్.
ముసినాడ ఆదినారాయణరావు గారు, గుండోజు అప్పారావు గారు, గంగులగుర్తి తులసి శ్రీనివాస్ గారు.
వైదర్శి శ్రీనివాస్ గారు.
కృష్ణమాచార్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.